జై జై Ramayanam.
ముందు భాగంలో రాముణ్ణి తన వద్దకు తీసుకురమ్మని దశరథుడు తన మంత్రి సుమంత్రుణ్ణి ఆదేశించాడు. సుమంత్రుడు అదే విషయం వెళ్లి రామునికి తెలియజేయగా రాముడు అతడితో కలిసి దశరథుని వద్దకు బయలుదేరాడు. అయితే ద్వారం దగ్గర అన్నగారి కోసం వేచి ఉన్నాడు లక్ష్మణుడు. రాముడు అతడిని కూడా తనతో రమ్మన్నాడు. అలా వారు ముగ్గురూ కలిసి అంతఃపురం బయటకు నడవసాగారు. దారిలో తన కోసం ఎదురుచూస్తున్న తన మిత్రులను చూసి తండ్రిగారిని కలుసుకుని ఇప్పుడే వస్తాను అని చెప్పి అక్కడ ఉన్న రథం ఎక్కాడు రాముడు. అతడి వెనుకే లక్ష్మణుడు కూడా ఎక్కాడు. సుమంత్రుడు సారథి స్థానంలో కూర్చొని రథం పోనివ్వగా వారి రథం రాజాంతఃపురానికి బయలుదేరింది. వారి రథాన్ని గుర్రాల మీద, ఏనుగుల మీద సైనికులు అనుసరిస్తూ వస్తున్నారు. అలాగే కవచాలను, ఆయుధాలను ధరించిన భటులు రథానికి రెండు పక్కల నిలబడి కాబోయే తమ యువరాజుని సంరక్షిస్తూ ముందుకు కదులుతున్నారు. ఇక లక్ష్మణుడైతే రాముడి వెనకే నిలబడి అక్కడ ఉన్న పరిసరాలన్నిటినీ జాగ్రత్తగా గమనిస్తూ అన్నను రక్షిస్తున్నాడు. అలా రథం మీద వెళుతున్న రాముణ్ణి చూసి మార్గానికి అటూ ఇటూ నిలబడ్డ ప్రజలు హర్షధ్వానాలు చేస్తున్నారు. అతడి గుణగణాలను స్తుతిస్తున్నారు. మేడల మీద నిలబడ్డ స్త్రీలు పైనుండి పూలు చల్లుతున్నారు. ప్రజలందరూ భక్తితో ఆ శ్రీరామచంద్రునికి నమస్కరిస్తున్నారు. ఇంతటి ఉత్తముడైన పురుషుణ్ణి భర్తగా పొందిన సీత అదృష్టాన్ని మనసులోనే అభినందిస్తున్నారు. అయితే వారందరి మాటలను చిరునవ్వుతో వింటున్నాడు రాముడు. ఈనాడే రాముడు మనందరికీ పాలకుడు కాబోతున్నాడు. ఇక మన కోరికలన్నీ నెరవేరినట్టే. ఇక మీదట Ayodhya ప్రజలకు దుఃఖమనే మాట వినబడదు అంటూ ఆ రాజ్య ప్రజలంతా ఎంతో ఆనందంతో కేరింతలు కొడుతున్నారు. ఆ ప్రకారంగా రాముడు ముందు వందిమాగదులు కైవారములు చేస్తూ ఉంటే వెనక అశ్విక గజబలములు తోడురాగా దశరథుని అంతఃపురానికి చేరుకున్నాడు. అక్కడకు వెళ్లిన తరువాత రాముడు మహారాజు మందిరానికి బయటే రథం దిగి నడుచుకుంటూ లోనికి ప్రవేశించాడు. అతడితో పాటు వచ్చిన వాళ్ళందరూ అక్కడే ఆగిపోయారు. లక్ష్మణుడు కూడా రామునితో పాటు అంతఃపురంలోకి ప్రవేశించి దశరథుని మందిరానికి బయట ద్వారం వద్ద నిలబడ్డాడు. రాముడు ఒక్కడు మాత్రం లోనికి వెళ్ళాడు. అక్కడ ఒక ఉన్నతాసనంపై కూర్చుని ఉన్న తన తండ్రిని చూశాడు. అయితే ఆయన ముఖంలో ఆనందం లేదు. ఏదో చింత, కలవరం ఆయన్ను పూర్తిగా ఆవహించి ఉన్నాయి. రాముడు ముందుగా దశరథుని పాదాలకు నమస్కరించాడు. ఆ తరువాత పక్కనే నిలబడి ఉన్న తన తల్లి కైకకు కూడా పాదాభివందనం చేశాడు. అప్పుడు చూశాడు దశరథుడు రాముని వంక దీనంగా నోరు తెరచి రామా అని ఒక్క మాట మాత్రం అతి కష్టం మీద అనగలిగాడు. అంతలోనే దుఃఖం పొంగుకురాగా తల వంచుకొని తలను చేత్తో పట్టుకుని కూర్చున్నాడు. తండ్రి అవస్థ చూసి ఆశ్చర్యపోయాడు శ్రీరాముడు. ఇంతకు మునుపెన్నడూ ఆయన ఇటువంటి పరిస్థితుల్లో ఉండటం రాముడు చూడలేదు. ఎంతటి క్లిష్టమైన రాజకార్యాలలో మునిగి ఉన్నా సరే తనని చూడగానే ఎంతో ప్రేమగా, నాయనా రామా, ఇటు నా దగ్గరకురా అని ఆప్యాయంగా పిలిచి తన పక్కనే కూర్చోబెట్టుకునేవాడు. అలాంటిది ఇప్పుడు తన పట్టాభిషేక సమయంలో దశరథుడు ఇలా దీనవదనంతో ఉండడం రామునికి ఆశ్చర్యం కలిగించింది. తనని ఎప్పుడూ సంతోషంగా పలకరించే తండ్రి ఇలా ముభావంగా ఉండడానికి కారణం తెలియక తల్లడిల్లిపోయాడు రాముడు. వెంటనే అక్కడ పక్కనున్న తన తల్లి కైకను చూస్తూ, అమ్మా, నేనేమైనా అపరాధం చేశానా? నా వల్ల ఏమైనా తండ్రిగారికి బాధ కలిగిందా? చెప్పమ్మా. లేకపోతే ఎప్పుడూ నేనంటే ప్రసన్నంగా ఉండే తండ్రిగారు ఇప్పుడు ఇలా కోపంగా ఉన్నారెందుకు? మీరైనా ఆయనకు నా మీద అనుగ్రహం కలిగేటట్టు చెయ్యండి. అసలు ఇంతకీ తండ్రిగారికి ఆరోగ్యం బాగానే ఉందా? రాజవైద్యులను సంప్రదించారా? లేదా ఆయన మానసికంగా దేని గురించైనా బాధపడుతున్నారా? మానవులకు సుఖ దుఃఖాలు సహజమే కదమ్మా అని ఒక్క క్షణం ఆగి, అమ్మా, వారి మామగారింటికి వెళ్లిన భరతుడు, శత్రుఘ్నుడు అక్కడ క్షేమంగానే ఉన్నారా? వారికేమీ కాలేదు కదా? మీకు గాని మా తల్లి కౌసల్యకు గాని సుమిత్రకు గాని అసౌకర్యం ఏమైనా కలిగిందా? అమ్మా, తండ్రిగారు బాధపడుతూ ఉంటే అది చూసి నేను క్షణం కూడా జీవించలేను. ఆయన దుఃఖం పోగొట్టడానికి ఏమైనా చేస్తాను. ఎందుకంటే నాకు ఈ జన్మను, ఈ శరీరాన్ని ఇచ్చింది నా తండ్రి. ఈ శరీరం ఆయన ఆధీనం. ఆయన కోసం, ఆయన సంతోషం కోసం నేను ఏమైనా చేస్తాను. అమ్మా, ఏమీ అనుకోకుంటే ఒక్క మాట, తమరికి తండ్రిగారికి మధ్య ఏమైనా మనస్పర్ధలొచ్చాయా? తమరు కోపంలో తండ్రిగారిని అనకూడని మాటలేమీ అనలేదు కదా? నిజం చెప్పమ్మా. ఎందుకంటే నాకు ఊహ తెలిసినప్పటి నుండి తండ్రిగారిని నేనెప్పుడూ ఇంత దీనస్థితిలో చూడలేదు అని కైకను బ్రతిమిలాడాడు రాముడు. రాముని ఆవేదనను చూసి తాను అనుకున్నది చెప్పడానికి ఇదే సరైన సమయం అనుకుంది కైక. వెంటనే తన మనసులోని మాటను బయటపెట్టింది. రామా, మీ తండ్రిగారికి శరీరంలో ఎలాంటి జబ్బు లేదు. ఆయన ఆరోగ్యంగానే ఉన్నారు. కాని తన మనసులోని విషయం నీతో ఎలా చెప్పాలా అని మదన పడుతున్నారు. ఆ విషయం నీతో చెప్పడానికి భయపడుతున్నారు కూడా అని చెప్పి ఒక్క క్షణం ఆగింది. ఆ మాటలు విన్న రాముడు వెంటనే, ఏమిటి, తండ్రిగారికి నాతో చెప్పడానికి సంకోచమా? ఏంటా విషయం, త్వరగా చెప్పండి అని తొందర పెట్టాడు. అప్పుడు కైక, ఏమీ లేదు రామా, చాలా చిన్న విషయం. పూర్వం దేవాసుర యుద్ధంలో మీ తండ్రిగారు నాకు 2 వరాలు ప్రసాదించారు. ఆ వరాలను ఇప్పుడు నేను కోరుతున్నాను. వాటి గురించి నీతో చెప్పడానికి భయపడుతున్నారు మీ తండ్రిగారు. కుమారా, నీకు ధర్మం తెలుసు కదా. సత్యం పలకడం, ఆడిన మాట తప్పకపోవడం ఉత్తములకు పరమధర్మం. కాని మీ తండ్రిగారు నీకోసమని ఆయన ఇచ్చిన మాటను తప్పుతానంటున్నారు. నువ్వే చెప్పు, ఇది న్యాయమా అని అంది. అది విన్న రాముడు, అమ్మా, ఆ వరాలేంటమ్మా, నాతో చెప్పమ్మా, నేను నెరవేరేటట్టు చూస్తాను అని అన్నాడు. అప్పుడు కైక, అవి నీకు దుఃఖం కలిగించేవి రామా, నువ్వు ఏమీ అనుకోను అంటే చెబుతాను. విన్న తరువాత నన్ను దూషించకూడదు. అసలు వీటి సంగతి మీ తండ్రిగారే నీకు చెప్పాలి, కాని ఆయన అందుకు సంకోచిస్తున్నారు అని చెప్పి మరలా మౌనం వహించింది. కాని ఈ సందిగ్ధం భరించలేకపోతున్నాడు రాముడు. అమ్మా, నా గురించి తెలిసి కూడా నువ్వు ఇలా మాట్లాడుతున్నావా? తండ్రిగారు చెబితే నేను నా ప్రాణాలను కూడా గడ్డిపూచలాగా విడిచిపెడతాను. మంటల్లో దూకమన్నా దూకుతాను, విషం తాగమన్నా తాగుతాను. అమ్మా, నా తండ్రి ఏం చెబితే అది తూచా తప్పకుండా పాటిస్తాను అని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను రెండు మాటలు మాట్లాడను, నాది ఒకటే మాట. చెప్పమ్మా, నేనేం చెయ్యాలి? నా తండ్రి దుఃఖాన్ని ఎలా పోగొట్టాలి అని అడిగాడు. రాముడి మాటలు విన్న కైకకు లోలోపల ఎంతో ఆనందమేసింది. రాముడు దారిలోకొచ్చాడు. ఇక నా కోరికలు తీరే సమయం ఎంతో దూరంలో లేదు అని అనుకుని మెల్లమెల్లగా తన మనసులో ఉన్న మాటలను బయటపెట్టింది. రామ, పూర్వం జరిగిన దేవాసుర యుద్ధంలో మీ తండ్రి గారి ప్రాణాలను కాపాడినందుకు ఆయన నాకు రెండు వరాలు ఇచ్చారు. వాటిని నేను ఇప్పుడు కోరుకున్నాను. అందులో మొదటిది భరతుణ్ణి Ayodhya కు పట్టాభిషిక్తుణ్ణి చేయడం. రెండవది, నీవు 14 ఏండ్లు నారచీరలు ధరించి కందమూలాలు తింటూ Vanavasam చెయ్యడం. మీ తండ్రి మాటను నిలబెట్టాలన్నా, నువ్వు పలికిన మాటలు చేసిన ప్రతిజ్ఞ నిలుపుకోవాలన్నా నేను చెప్పినట్టు చెయ్యాలి. మీ తండ్రిగారి ఆజ్ఞ పాటించడం నీ ధర్మం కాబట్టి అందుకోసం నువ్వు 14 సంవత్సరాలు Vanavasam చెయ్యాలి. నీ పట్టాభిషేకం కోసం జరిగిన ఏర్పాట్లతోనే భరతునికి పట్టాభిషేకం జరగాలి. భరతుడు రాజ్యం చేస్తుంటే నువ్వు అతడికి అడ్డు రాకుండా వనాలలో గడపాలి. ఈ విషయాలు నీతో చెప్పడానికి మీ తండ్రి సంకోచిస్తున్నాడు, బాధపడుతున్నాడు. అందుకని ఆయన మాటలుగా నేను నీకు చెబుతున్నాను. మీ తండ్రి మాటలను నిలబెట్టు. ఆయన కీర్తిని ముల్లోకాలు వ్యాపింపజేయి. కుమారుడిగా అదే నీ కర్తవ్యం కదా. నీ సత్యవాక్ పరిపాలన వలన నీ తండ్రి తరిస్తాడు అని అంది. అయితే కైక ఆ విధంగా చెబుతూ ఉంటే ఒకపక్క దశరథుడు కోపంతో రగిలిపోతున్నాడు, బాధతో కుమిలిపోతున్నాడు. రాముని ముఖం చూడలేక సిగ్గుతో తలదించుకున్నాడు. కాని రాముడు మాత్రం ఏ చింతా లేకుండా చిరునవ్వుతో తల్లి చెప్పిన మాటలన్నీ విన్నాడు. కొంచెం కూడా బాధపడకుండా, అమ్మా, అన్నీ మీరు చెప్పినట్లే జరుగుతాయి. నేను తండ్రిగారి మాట ప్రకారం జటలు నారచీరలు ధరించి అరణ్యవాసం చేస్తాను. ఈ చిన్న విషయానికి తండ్రిగారు ఎందుకు బాధపడిపోతున్నారో నాకర్థం కావడం లేదు. ఆయన మాట నేనెప్పుడు కాదన్నాను. ఒకవేళ కాదంటే కదా ఆయన బాధపడాలి. పితృదేవుల మాట నాకు శిరోధార్యం. అమ్మా, నాకు జన్మనిచ్చినవాడు నా తండ్రి. నన్ను పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులు చెప్పించాడు. అటువంటి తండ్రి మాటలను నేను కాదంటానా అమ్మా? కాని ఈ విషయం నాకు ఆయనే స్వయంగా చెప్పి ఉంటే బాగుండేది.
తండ్రిగారు నన్ను పిలిచి, రామా, నేను భరతునికి యువరాజ్య పట్టాభిషేకం చేయదల్చాను అని ఒక్క మాట నాతో అంటే నేను ఆనందంగా ఈ రాజ్యాన్ని భరతునికి అప్పగించి ఉండేవాడిని. ఒక్క రాజ్యమే కాదు, ఆయన కోరితే నా సర్వస్వాన్ని భరతునికి అర్పిస్తాను, ఇందులో సందేహం లేదు. అమ్మా, మీరు తండ్రిగారిని ఓదార్చండి. చూడమ్మా, ఆయన ఎలా ముఖం చూపలేక నేలచూపులు చూస్తూ కన్నీరు కారుస్తున్నారు. నేను తండ్రిగారి మాటలను పాటిస్తానని చెప్పమ్మా. ఇప్పుడే నేను భరతుణ్ణి తీసుకురావడానికి కేకేయ దేశానికి దూతలను పంపిస్తాను. అమ్మా, ఒక్కటే చెబుతున్నాను వినండి. నాన్నగారి మాటలు నేను మంచివా చెడ్డవా అని తర్కించను. వారి నిర్ణయం నాకు అనుకూలమా ప్రతికూలమా అని ఆలోచించను. నాన్న చెప్పారు, నేను పాటిస్తాను, అంతే. 14 ఏండ్ల Vanavasam చేస్తాను, నా మాట నమ్మండి అని పలికాడు శ్రీరామచంద్రుడు. ఆ తరువాత ఏం జరిగిందో తరువాయి భాగంలో తెలుసుకుందాం. జై శ్రీరామ్, జై జై Ramayanam.
కష్టాలెన్ని ఎదురైనా కడదాకా సాగిన ధీరుని గాథ.